గైస్, ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని మీరు జాగ్రత్తగా వినండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మొన్న వేరే వాళ్ళ ఇంట్లో జరిగింది, రేపు మీ ఇంట్లో కూడా జరగచ్చు. గైస్, మన ఇండియా చరిత్ర అనేది చాలా గొప్పది. ఒకప్పుడు మన భారతదేశంలో ఆడపిల్లల దక్కిన గౌరవం అంతా ఇంత కాదు. ఆడపిల్లలను పూజించే దేశం మనది. అందుకే ప్రతి నదికి వాళ్ళ పేర్లే పెట్టారు. ఈ మధ్య న్యూస్ చూస్తుంటే ఇది మన ఇండియా అయినా అని అనిపిస్తుంది. మొన్న నంద్యాలలో ఎనిమిదేళ్ల చిన్నారిని ముగ్గురు మైనర్లు రేప్ చేశారు. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ అంటే వాళ్ళ ఏజ్ వచ్చేసి ఫిఫ్టీన్ బిలో. ఆ అమ్మాయిని రేప్ చేసి బాడీ దొరకకుండా చేశారు. కానీ ఇప్పటికీ ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగిందని ఇప్పటికీ కూడా చాలామందికి తెలియదు. అసలు ఆ మైనర్లు అలా ఎలా చేయగలిగారు? అంతేకాదు, మన ఇండియాలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పదమూడు లక్షల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు. ఎందుకు? ఎందుకంటే మన ఇండియాలో థర్టీ పర్సెంట్ పది సంవత్సరాలు దాటిన అమ్మాయి బాడీ వాల్యూ ఒక వంద రూపాయల డైరీ మిల్క్ చాక్లెట్. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. కానీ ప్రాబ్లం ఎక్కడ లేదు, ఆ పాప యొక్క తల్లిదండ్రుల దగ్గర ఉంది. స్కూలు ఆటో డ్రైవర్ కాకపోతే పక్కింటోడో ఎదిరింటోడో కూడా కాదు. ప్రాబ్లం ఒక వ్యక్తి ఒక పాపకు వంద రూపాయల డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చినా కూడా తన తల్లి దగ్గరికి వచ్చి నాకు ఇది జరిగింది, ఇలా జరిగింది, ఇక్కడ పట్టుకున్నాడు, ఇక్కడ చేయి వేశాడు అని చెప్పకపోతే అప్పుడు ఆ తల్లి ఫెయిల్. పాపకు ఆ తల్లికి మధ్య, ఆ పాప ప్రైవేట్ పార్ట్స్ మధ్య డిస్కషన్స్ అండ్ కాన్వర్జేషన్ జరగలేదు అని అర్థం. అసలే మన ఇండియన్ మదర్స్కు సిగ్గు బిడియం ఎక్కువ. వాటి గురించి తప్ప మిగతా అన్ని వాటి గురించి డిస్కషన్ అనేది చేస్తారు. సరే, ఇప్పటికైనా మారండి. మీ వల్ల మాత్రమే ఈ దారుణాలని ఆపగలం. ఇంట్లో ఆడవాళ్లకు కొంతమంది మగాళ్ళు తప్పుగా బిహేవ్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తారే కానీ అదే ఇంట్లో మగవాళ్లకు బయట ఆడవాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పట్లేదు ఎందుకు? అలా చెప్తే సరిపోదండి. అరే, స్కూల్ వాడు రేప్ చేశాడంటే వాడి మైండ్లో సబ్జెక్ట్ అనేది లేదు. కేవలం ఆడు మైండ్లో ఉండేదల్లా సెక్సువల్ థాట్స్. వాడికి ఫోన్ ఇస్తున్నారు కానీ వాడు చూసే కంటెంట్ ఏంటో ఒకసారి ఎప్పుడైనా చూసారా? ఇప్పటి వరకు చాలా రేప్ కేసుల్లో మైనర్సే మెయిన్ కారణం. ఒకసారి నేను చెప్పే నిజాలను వింటున్నారా పేరెంట్స్? అసలు గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా కూర్చుని చెప్పాలి. మీ అమ్మ చెల్లిలాగానే వేరే వాళ్ళ అమ్మ చెల్లె కూడా అని చెప్పాలి. ఒక అబ్బాయికి మీరే అర్థమయ్యేలా చెప్పాలి పేరెంట్స్. అలా కూర్చుని చెప్పేటప్పుడు వాడు గనక మీరు మాటల్ని శ్రద్ధగా విన్నట్లయితే వాడికంటే గొప్పోడు ఇంకెవ్వడు ఉండడు. ప్లీజ్ ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయడానికి చూడండి. జై హింద్.